వాళ్ళు మిషన్ భగీరథ ఇవాళ మాకు పాకాల చెరువు మా ఊర్లో ముంగట్నే ఉంది. పాలేరు నుంచి మిషన్ భగీరథ నీళ్ళు రావాలి. అక్కడ నూట యాభై కిలోమీటర్ల నుంచి కొత్తగూడ పాకాలకు రావాలి. మా చెరువు చూస్తే ఫుల్లుగా నిండి ఉంది. ఇట్లాంటి దగ్గర సోర్స్ పెట్టలే, అప్పుడప్పుడు చిన్న గతంలో కూడా వచ్చినాయి. మీరేం భూతద్దంలో పెట్టి ఇప్పుడు ఏ రోజుకు ఆ రోజు వీడియోలు పెట్టిస్తున్నారు. వాళ్ళని తీసుకుపోయి వాయిస్ ఇప్పించి నేను మళ్ళీ నిన్న మొన్నటి నుంచి దృష్టి పెట్టినాం, ఈడ నీళ్ళు ఎందుకు రాలేదు, ఎవరు ఇప్పిస్తున్నారు ఈ స్టేట్మెంట్ అంటే నేను అన్ని చదువుతాను. నిన్న కొడంగల్లో వాస్తవానికి నీళ్ళు వస్తున్నాయి. ఒక దగ్గర ఏదో రోడ్ ఆగిపోతే ఆ ఒక్క పూట నీళ్ళు ఆగితే పది రోజుల నుంచి నీళ్ళు వస్తలే అని రాశారు. మళ్ళీ అదే మనుషులతోటి మేము ఆ ఊరు నుంచే స్టేట్మెంట్స్ తెప్పించినాం. మేము కూడా అదే. అందుకనే వాస్తవాలకు ప్రతిరూపంగా ఉంటే మా తప్పులు ఏమన్నా ఉన్నా మేము చేయాల్సింది ఏమన్నా ఉన్నా సరి చేసుకుంటాం. నేను అన్నది మండలిలో మూడున్నర ఏళ్ళు మీరు ఇయ్యలేదు, కానీ మేము ఇస్తాము తప్పకుండా వెసులుబాటు చూసుకొని అని చెప్పిన. దాన్ని వాళ్ళ పేపర్లు అట్లా రాసిరు కాబట్టి మేడం అదే ముచ్చట ఇవాళ చదువుతుంది. అట్లా అది కరెక్ట్ కాదు.